రేపి బుధవారం ఎవరైతే అప్పుల బాధతో బాధపడుతున్నారో, భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఒక్క గ్లాసు నీళ్లు పసుపుతో ఇలా చేయండి. మీకున్న అప్పుల సమస్యలు, భరించలేని బాధలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కూటికి లేని వారు కూడా kotishvarlu అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొందరు చాలా కష్టపడి పనిచేసినా కానీ వారి చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవదు. అలాంటప్పుడు వీరిపై చెడు దృష్టి, నరదృష్టి ఉందని వీరు గమనించాలి. కుటుంబంలో ఆరోగ్య సమస్యలు కానీ, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ నిరంతరం అయినట్లు అయితే ఇంట్లో చెడు దృష్టి ఉందని మనం గమనించాలి. అలాంటప్పుడు ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఎంత డబ్బు సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవదు. పాపం వారు నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఆదాయం అనేది తక్కువగా ఉంటుంది. అలాంటి వారికి మానసిక ప్రశాంతత దొరకాలన్నా డబ్బు అనేది, ఆదాయం అనేది పెరగాలి. కానీ వారి శ్రమకు తగ్గ ప్రతిఫలం లేనప్పుడు వారు నిరుత్సాహానికి గురవుతూ ఉంటారు. చెడు దృష్ట ప్రభావాల వల్ల వీరికి అలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. కాబట్టి బుధవారం రోజున ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీకున్న డబ్బు సమస్యలు, మీకున్న సమస్యలు, అప్పుల సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు kotishvarlu అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏ పని చేసినా విజయవంతంగా ఉంటుంది. అయితే కొందరు పక్క వాళ్ళే వీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు ఉంటారు. వారి దృష్టి, చెడు దృష్టి వల్ల వీరు ఎదగలేకపోతూ ఉంటారు. అలాంటి వారికి మానసిక ప్రశాంతత కూడా ఉండదు. అయితే అప్పుల బాధతో కూడా వీరు సతమతము అవుతూ ఉంటారు. వీరి జీవితంలో అన్ని బాధలే అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి మాత్రం ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో మీకు మంచి రోజులు వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో నెరవేర్చుకుంటారు. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. అలాంటప్పుడు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేసినట్లు అయితే మీపై ఉన్న చెడు దృష్టి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కంపల్సరీ కలుగుతుంది. ఈ ఒక్క పరిహారాన్ని మీరు చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ మీరు పొందుతారు. ఇంట్లో ఉన్న నరదృష్టి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనేది ఇంట్లోకి ప్రవేశం చేస్తుంది. అలాంటి సమయంలో మీరు కోరుకున్న డబ్బు అనేది మీకు దక్కుతుంది. మీరు చేసే ప్రతి పనిలో మీరు ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. అయితే ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవడం లేదని అనేక రకాలుగా మీరు చింతిస్తూ ఉంటారు. ఈ టైంలో మీరు ఈ పరిహారాన్ని చేయండి, మీ కష్టాలు మాత్రం ఖచ్చితంగా తీరుతాయి. ఈ పరిహారం చేయాలంటే బుధవారం రోజు రాత్రి ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు స్నానం చేయండి. ముందుగా స్నానం చేసి ఉతికిన బట్టలు వేసుకోండి. తర్వాత మీరు రాత్రి 9:35 తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఎవరికి చెప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తేనే దానికి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఒక్క రోజులోనే మీకు ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు కూడా మీకు వస్తాయి. ఏ పని చేస్తే లాభం వస్తుందో అని మీరు గమనించుకుంటారు. అయితే బుధవారం రోజు రాత్రి 9:35 తర్వాత మీరు అన్ని పనులు చేసుకొని శుభ్రంగా స్నానం చేయండి. చేసిన తర్వాత ఉతికిన బట్టలు వేసుకోండి. తర్వాత మీరు ఒక గాజు గ్లాసు తీసుకోండి. అందులో కొంచెం పసుపు వేసి ఉప్పు వేయండి. వేసిన తర్వాత ఆ గ్లాసుని మీ తల చుట్టూ 3 సార్లు తిప్పుకోండి. తిప్పిన తర్వాత మీరు పడుకునే మంచం కింద మీ తల దగ్గర ఆ గ్లాసును ఉంచండి. అలా ఉంచినట్లు అయితే మీపై ఉన్న చెడు దృష్టి కానీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి కానీ మొత్తం దాన్ని లాగేసుకుంటుంది. ఆ గ్లాసు ఉదయం లేవగానే ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పారవేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి అనేది మీ ఇంట్లోకి వస్తుంది. ఈ పరిహారం చేసి చూడండి, ఒక్క రోజులోనే మీరు ఫలితాన్ని పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు డబ్బు అనేది డబ్బుకు లోటు ఉండదు. కూటికి లేని వారు కూడా kotishvarlu అవుతారు. అలాగే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. మీ కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. మీకు అప్పుల బాధ నుండి కూడా మీరు విముక్తులు అవుతారు.
ఉప్పుకు నెగిటివిటీని లాగేసుకునే శక్తి ఉంటుంది. ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. రాత్రి 9:35 తర్వాత మాత్రమే ఇలా చేయండి. చాలా శక్తివంతమైన రోజు రేపు. మీరు కంపల్సరీ ఇది చేసి చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు kotishvarlu అవుతారు. ధన ద్వారాలు మీకు తెరుచుకుంటాయి. మీకు అవకాశాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో kotishvarlu మీరు కాబోతున్నారు.